అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను మీకు చాలా సందర్భాల్లో చెప్పుంటాను, ysrcp అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, అది ఏదన్నా ఒక అతివాద సంస్థ అన్న అయి ఉండాలి, కుల సంఘం అన్న అయి ఉండాలి, లేదా తీవ్రవాద సంస్థ అన్న అయి ఉండాలి. నిన్నటికి నిన్న మీరందరూ చూశారు, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేసింది. ఆత్మరక్షణ కోసం ఎదుటి పార్టీ నాయకుల్ని చంపినా పర్వాలేదు. ఆయన ఏదో సామాన్యులను ఉద్దేశించి మాట్లాడలేదండి. ysrcp పార్టీ కార్యకర్తలు ఆత్మరక్షణ కోసం తెలుగుదేశం పార్టీ నాయకులనో, janasena పార్టీ నాయకులనో, లేకపోతే బీజేపీ పార్టీ నాయకులనో చంపినా కానీ తప్పు లేదంట. అయితే వాళ్ళ అదృష్టమో మన దురదృష్టమో కానీ వెంటనే ప్రభుత్వం స్పందించి గోరంట్ల మాధవ్ని అదుపులోకి తీసుకుని వివరణ కోరాలి. కానీ అలాంటిది ఏది జరగలేదు. ఏమన్నా 2-3 రోజుల్లో జరిగే అవకాశం ఉందేమో నాకైతే అర్థం కావట్లేదు. నేను అతివాద సంస్థ అని ఎందుకంటున్నానంటే, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మీడియా మిత్రులు కొంతమంది అడిగారు, ysrcp నుంచి నాయకులు వెళ్ళిపోతున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అంటే, ఆయన చాలా హుందాగా, పెద్ద మనిషిలాగా, ఒక రాజకీయవేత్తలాగా అద్భుతమైనటువంటి సమాధానం ఇచ్చాడు. పార్టీ మీద నమ్మకం ఉంటే నాయకులు ఉంటారు, పార్టీ మీద నమ్మకం లేకపోతే వెళ్ళిపోతారు. అది ఆ పార్టీ యొక్క అంతర్గత విషయం, అందులో మా అభిప్రాయం ఏముంది అని చెప్పి స్పష్టంగా సమాధానం చెప్పాడు. అదే ఈరోజు ysrcp నాయకులైతే గతంలో 2019లో 23 స్థానాలకి తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు మాట్లాడిన మాటలు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. తెలుగుదేశం పార్టీని బంగాళాఖాతంలో కలిపేశారు, చంద్రబాబు నాయుడు గారికి వారసులు లేరు, లోకేష్ గారికి అంత సామర్థ్యం లేదు. ఇంకా నీచాతి నీచమైనటువంటి పదజాలం, లోకేష్ గారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు. సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిండు సభలో మేము ఒక నలుగురిని కానీ లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, చంద్రబాబు నాయుడు గారికి దిక్కులేని పరిస్థితి వస్తుంది. ఎంత ఘోరంగా మాట్లాడాడంటే, ఈ రోజున వైఎస్ఆర్సీపీకి 11 మంది శాసనసభ్యులు, జగన్మోహన్ రెడ్డిని తీసి పక్కన పెడితే 10 మంది శాసనసభ్యులు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, janasena కానీ, బీజేపీ కానీ వాళ్ళ మీద దృష్టి పెడితే ఆ 10 మంది మిగిలే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ రాజకీయ హుందాతత్వాన్ని ఈరోజు 3 పార్టీలు అవలంబిస్తున్నాయి, ప్రదర్శిస్తున్నాయి. ఎందుకంటే ప్రజాస్వామ్యం, గతంలో చేసినటువంటి తప్పులు మళ్ళీ జరగకూడదు, అందుకనే వాళ్ళని పెద్దగా దృష్టి పెట్టలేదు, వాళ్ళ మీద వాళ్ళని ఆహ్వానించడానికి కూడా సిద్ధంగా లేదు. చాలామంది అంటున్నారు ఈరోజు తెలుగుదేశం, janasena, బీజేపీ కానీ గేట్లు తీస్తే ysrcp నుంచి ఆ పార్టీలోకి వెళ్ళేదానికి క్యూ కడతారు అని. అలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నా కానీ ఈ 3 పార్టీలు ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ సింబల్ మీద గెలిచిన వాళ్ళ మీదే దృష్టి పెడుతున్నారు, లేదా నాయకులుగా రాబట్టుకుంటున్నారు. కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద ఏ మాత్రం దృష్టి పెట్టట్లేదు. అందుకే ఈ పార్టీలని ప్రజాస్వామ్య పార్టీలు అంటారు, ysrcp లాంటి పార్టీని అతివాద పార్టీలు, ఉగ్రవాద సంస్థలు అంటారు.
ఇక నేను కుల సంఘం అని ఎందుకు మాట్లాడుతున్నానంటే, మొన్న ఏబి వెంకటేశ్వరరావు గారు కొంతమంది మీద, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు చేశారు. అది ఆయన ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం. ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, కులముద్ర వేసి ఎలా సస్పెన్షన్కు గురి చేశారు అనే ఆవేదనని ఆయన వెలబుచ్చాడు. అంతేగాని రెడ్డి సామాజిక వర్గం మీద, రెడ్ల నాయకత్వం మీద ఆయన ఎక్కడ కూడా విమర్శలు చేయలేదు. కానీ వెంటనే కొంతమంది ysrcp రెడ్లు, వీళ్ళు రెడ్లో లేకపోతే తోక తగిలించుకున్న రెడ్లో, లేకపోతే ఇంకా మా వాళ్ళు అంటుంటారు క్రాస్ బ్రీడ్ రెడ్లో, మాకైతే తెలియదు. వీళ్ళందరూ ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఒంటి కాలు మీద విమర్శలు చేశారండి. నీచాతి నీచమైనటువంటి పదజాలం. వీళ్ళందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఆంధ్ర సమాజం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, చారిత్రాత్మకమైనటువంటి కొన్ని సంఘటనలు మీ దృష్టికి తీసుకొస్తానండి. తెలంగాణ సాయుధ పోరాటంలో పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు పాల్గొంటే, నరసింహారెడ్డి గారు లాంటి వాళ్ళు ఆ పోరాటంలో ప్రజలకు బాసటగా నిలబడితే, కొంతమంది రజాకారులు వచ్చి వాళ్ళ దగ్గరికి, మీరు అగ్రకులస్తులు, మీరు సంస్థానాధీశులు, మీకు మేము గౌరవిస్తాము, కావాలంటే మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటాము, ఈరోజు తెలంగాణ పౌర సమాజం వైపు నిలబడి మీరు పోరాటం చేయకండి, మీరు ఎంతైనా మా వాళ్ళే కదా, మిమ్మల్ని ఈరోజు బాధించి మిమ్మల్ని అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేయటం అనేది మాకు ఇష్టం లేదు అంటే, ఆనాడు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది నాయకులు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మా అమ్మ ఈ దేశం కోసం మమ్మల్ని కన్నది, మా ఆలోచన మా అడుగు ఈ ప్రజల కోసం, వీళ్ళ అభ్యున్నతి కోసం, వీళ్ళ అభివృద్ధి కోసం కానీ మా వ్యక్తిగత స్వలాభం కోసం కాదు అని స్పష్టంగా చెప్పారండి. ఇంకా మీకు ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ చెప్తాను. మా నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాడు, కీలకమైనటువంటి నాయకుడు. ఆయన ఢిల్లీ కేంద్రంగా రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాలు పన్నేవాడు. చాలామంది దళిత సామాజిక వర్గం చెందినటువంటి నాయకుల్ని ప్రోత్సహించేవాడు, వాళ్ళకి పార్టీ పదవులు ఇచ్చేవాడు, ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇప్పించేవాడు. కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు ఆయన దగ్గరికి వెళ్ళి, ఎందుకన్నా ఇలా చేస్తున్నావు, వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నావు, లేదా వాళ్ళకేదో రిజర్వేషన్ కోటాలో 2 టికెట్లు ఇప్పించావు అనుకో, ఆ అధికారాన్ని మొత్తం నీ హస్తగతం చేసుకోవాలి కానీ వాళ్ళకి ఎందుకు స్వేచ్ఛ ఇస్తున్నావు అని ప్రశ్నిస్తే ఆయన అనేవాడంట, మీరు రెండోసారి నా ఇంటికి రావద్దు, దయచేసి వెళ్ళిపోండి. పక్కనుండే పిఏలకి గన్మెన్లకి చెప్పేవాడంట, వీళ్ళు ఎప్పుడన్నా నా ఇంటి పక్కన కనపడితే తరిమి కొట్టండి అని.
అలాంటి మహామహా నాయకులు ఉన్నారండి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి గొప్పదనం గురించి కూడా ఏబి వెంకటేశ్వరరావు చెప్పాడు. ఈ రోజున మీరు చేస్తున్నది ఏంటంటే, ఎవరన్నా ప్రజాస్వామ్యం ప్రకారం ప్రజలకు మద్దతుగా మాట్లాడితే నీ కులం ఏంది, నువ్వు నిజంగానే రెడ్డివేనా, నువ్వు ఫేక్ రెడ్డివా, నువ్వు ఎవడికి పుట్టావు, నాలాంటి అత్యంత సామాన్యుల మీద కూడా ఎదురుదాడి చేస్తున్నారండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మేము రెడ్డిగా పుట్టినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయడానికి మా తల్లిదండ్రులు కనలేదండి. మాకు కాస్తో కోస్తో సామాజిక బాధ్యత అప్పచెప్పారు. మీరు సమాజం పట్ల ప్రేమగా ఉండండి, నువ్వు బతుకు నలుగురిని బతికించు అని చెప్పారు. ఒకవేళ మేము నలుగురిని బతికించలేకపోయినా పర్లేదు, కానీ నలుగురిని నాశనం చేయడం అనేది మా ఉద్దేశం కాదు. ఎంతో కొంత ఈ ఆంధ్రప్రదేశ్ బిడ్డగా, ఈ రాష్ట్రం మీద కాస్తో కోస్తో బాధ్యతగా ఈ సమాజానికి మంచి చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మేము జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయండి, ఒక కులానికి అండగా నిలబడండి, ఆయనకి అండగా నిలబడి ఆయన్ని రాష్ట్రం నెత్తిన పెట్టండి, రేపటి నుంచి విధ్వంసం సృష్టించండి అని మేము ఎక్కడా చెప్పట్లేదండి. రాజకీయంగా మేము ఏదన్నా విమర్శలు చేస్తే మీరు ప్రతి విమర్శలు చేయండి, లేదా వివరణ ఇవ్వండి, లేదా మా అభిప్రాయాన్ని తప్పుపట్టండి. అంతేగాని మా పుట్టుక మీద, మా కులం మీద మీరు ఎందుకు దాడి చేస్తున్నారండి? మాకైతే వంశవృక్షం ఉంది, మా తల్లిదండ్రుల పోలికలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మీకేదన్నా అనుమానం ఉంటే జగన్మోహన్ రెడ్డి పోలికలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి వారసత్వం మీ దగ్గర ఉంటే ఒకసారి DNA test చేసుకొని రేపటి నుంచి మేమంతా వైఎస్ఆర్ రెడ్లు అని చెప్పుకోండి. అంతేగాని ఆంధ్ర రెడ్లని ఎందుకు చెప్పుకుంటారు? ఆంధ్ర రెడ్ల చరిత్ర ఏంటి, ఆంధ్ర రెడ్ల గొప్పతనం ఏంటి అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మీ వల్ల నేను చాలా సందర్భాలు చెప్పాను, గంగా నదిలో విషంలాగా తయారయ్యారు మీరు. మాటలనన్నా మార్చుకోండి, మీ వ్యక్తిత్వాన్నన్నా మార్చుకోండి, మీ మనసులనన్నా మార్చుకోండి, లేదా మీరు గొప్పగా చెప్పుకోండి, మేము వైఎస్ఆర్ వారసులమి, మేము ysrcp రెడ్లు అని చెప్పుకోండి. ఆంధ్ర రెడ్లు అని చెప్పుకుంటూ సాటి కులస్తుల మీద ఎందుకు దాడి చేస్తున్నారండి? దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి. ysrcp అనేది రాజకీయ పార్టీ కాదండి, అది ఒక అతివాద సంస్థ, కుల సంస్థ, ఉగ్రవాద సంస్థ. మీరు అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని మరొక్కసారి వైఎస్ఆర్సీపీని పునాదులతో సహా పీకి పెకలించేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.